Hi friends, welcome back to our channel Madhu Vlogs అండి సెవెన్ ఫైవ్ ఫోర్ ఫైవ్. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే chicken curry కోసం ఆనియన్స్ కట్ చేస్తున్నాను అనమాట. అయితే ఇది థర్స్డే రోజు నైట్ అమ్ములు, చిన్ను, మా అత్తమ్మ అందరు కలిసి జోగులాంబ విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి కాలనీ వాళ్ళందరూ కలిసి వెళ్ళిరనమాట. ఇంకా నైట్ నైన్ అయింది అట్లా. కర్రీ ఏం చేయలేదు మార్నింగ్, వాళ్ళు ఫైవ్ థర్టీకి వెళ్ళిపోయారు. నేను ఓన్లీ ఒక నార్మల్ రైస్ వండి పచ్చడి వేసుకొని తిని షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. అయితే ఇక్కడ నైట్ టైంలో వేస్తున్నా కదా, ఇంకా ఒకదాన్నే ఉన్నా అనేసి వీడియో తీస్తున్నా. ఇంకా ఇది step by step chicken curry ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా. కొద్దిగా బ్యాచిలర్స్ అయినా వండుకోవచ్చు రూమ్లో. ఫస్ట్ ఆయిల్ పోసి ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసి జీలకర్ర కూడా వేయాలి. అది వెనక్కి ముందు ముందు వెనక్కి చెప్తున్నా. ఇంకా కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత ఈ మూడు మగ్గిన తర్వాత మంచి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత అది మంచిగా మెల్ట్ అయ్యేంత వరకు, మెత్తగా మగ్గేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ ఎక్కువనే టైం పడుతుండొచ్చు, అది పెట్టుకోవాలి. నేను ఆ లోపు రైస్ లేదనమాట, మళ్ళీ రైస్ వండుకుంటున్నా. రైస్ కడుగుతున్నా అనమాట. ఇక్కడ ఆ లోపు అది చికెన్ అయ్యేలోపు ఇది అవుతుంది అనేసి గ్యాస్ మీద కడిగి పెట్టేసిన. కొద్దిగానే కాబట్టి నేను మధు మాత్రమే ఉన్నాము. ఇది అయ్యే లోపల ఇంకా నాకు ఆకలి వేస్తుంది. ఆ టైం వరకు నాకు లేట్గా తింటే పడట్లేదు అనేసి ఇక మ్యాంగో కట్ చేసుకొని ఒక మ్యాంగో తింటున్నా. వ్లాగ్ కొంచెం గుర్తుండాలనేసి మొత్తం షూట్ చేస్తున్నా. మీరు కొంచెం minivlog నాది ఎట్లా ఉంది ఏంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఫుల్ వండిపోయింది అసలు, చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది మళ్ళీ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. ఇంకా ఇది ఆలోపు మగ్గేసింది అనమాట చికెను. నెక్స్ట్ పసుపు, అల్లం వెల్లిగడ్డ నేను ఫస్ట్ స్టార్టింగ్లో వేయను, ఎందుకంటే మా ఊకనే అడగంటిపోతుంది, మాడిపోతుంది అనమాట. అందుకనేసి వేయను. మళ్ళీ పసుపు అల్లం వెల్లిగడ్డ వేసిన తర్వాత మగ్గనివ్వాలి. మళ్ళీ కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత నేను ఆలోపు మళ్ళీ రైస్ దగ్గరికి అయిపోయింది. నేను రై వాటర్ కరెక్టే పెట్టిన అనమాట, అందుకే ఇక నేను ఏం పంపలేదు. ఇక్కడ నేను పీస్ ఉడికిందా లేదా అనేసి చూస్తున్నాను అనమాట, చికెన్ పీస్ అదే మీకు చూపిస్తున్నా. నెక్స్ట్ కారం వేయాలి. కారం, అల్లం, అది ధనియాల పౌడరు, మసాలా పౌడరు, ఇంకా కొంచెం వాటరు, టమాటా వేసుకుంటే ఇంకా సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అట్లా మగ్గనివ్వాలి. లాస్ట్లో మళ్ళీ కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇవన్నీ ఒకటేసారి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టినాం అనుకో, మూత తీసేసరికల్లా ఆహా ఏమన్నా ఉంటుందా. ఇంకా నెక్స్ట్ రైస్ చికెన్ మా మామయ్య పెట్టేసిన. పాపం మా మామయ్యకి ఈరోజు లేట్ అయిపోయింది. మా అత్తమ్మ ఉంటే ఎయిట్ వరకే పెట్టేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ మా మామయ్యకి చికెన్ ఇది పెట్టేసిన. ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు అనమాట. Thanks for watching.